Bigg boss season 8 లో అనేక రకాల టాస్క్లతో అభిమానుల్ని అలరిస్తున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో రెండవ చీఫ్ గా ఎవరుంటారు అనేది చాలా ఉత్కంఠ భరితంగా కొనసాగుతుంది. నేను చీఫ్ గా అవుతాను అంటే నేను చీఫ్ గా అవుతానని లైవ్ లో కొట్టుకుంటున్నారు. ఇక బిగ్ బాస్ హౌస్ లో నాలుగో వారానికి సంబంధించిన రెండవ చీఫ్ గా ఎంపిక అవటానికి సమయం ఆసన్నమైంది బిగ్ బాస్ తెలియజేశాడు. ఇక అలాగే గార్డెన్ ఏరియాలో హౌస్ మేట్స్ ఉన్న బొమ్మలని ఏర్పాటు చేసి అక్కడే ఒక సుత్తిని కూడా ఏర్పాటు చేశారు. ఇక బిగ్ బాస్ ట్విస్ట్ ఏంటంటే మీరెవరినైతే చీఫ్ గా అనర్హులని భావిస్తారో అక్కడున్న సుత్తిని పట్టుకొని ఆ బొమ్మని పగలకొట్టాలి. వాళ్ళు ఈ వారం చీఫ్ గా అవటానికి వీలుండదు అంటూ బిగ్ బాస్ తెలియజేశాడు. ఇక నిఖిల్ సీతని పక్కన తీసుకుని వెళ్లి, సీత, ఆ రోజు నువ్వు ప్రభావతి 2.0 టాస్క్ లో చాలా బాగా ఆడావు, కానీ ఆ రోజు నేను నీకు అన్యాయం చేశాను, నీకు గుడ్డివ్వకుండా, కానీ ఈ రోజు నువ్వు చీఫ్ గా అవ్వటానికి నేను నీకు సపోర్ట్ చేస్తాను, నేను నీకే చీఫ్ అర్హత ఉందని నేను ప్రూవ్ చేస్తానంటూ మొత్తానికి నిఖిల్ సీతకైతే ఓటు వేశాడు. ఇక అలాగే హౌస్ మేట్స్ అందరూ కూడా ఎక్కువగా సీతకే సపోర్ట్ చేయడంతో సీతే మొత్తానికి రెండవ చీఫ్ గా ఎంపికైంది. మరి మొత్తంగా నిఖిల్ సహాయంతో చీఫ్ గా అయిన సీతపై మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలపండి. అలాగే సీత చీఫ్ గా బాధ్యతలు నిర్వర్తిస్తుందని మీకు అనిపిస్తుందా లేదా అనేది కూడా కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని latest అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని.